నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to story board. ఆంధ్రప్రదేశ్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఐదు అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. ఈ జాబితాలో నలుగురు ఎంపీ పేర్లు ప్రకటించడంతో పాటు మూడు అసెంబ్లీ స్థానాల్లో అభ్యర్థులను మార్చింది. కాకినాడ ఎంపీ అభ్యర్థిగా చలమలశెట్టి సునీల్, నర్సారావుపేట ఎంపీ అభ్యర్థిగా అనిల్ కుమార్ యాదవ్ను ప్రకటించింది. తిరుపతి ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తి, మచిలీపట్నం ఎంపీ అభ్యర్థిగా సింహాద్రి రమేష్ బాబును ప్రకటించింది. సత్యవేడు ఎమ్మెల్యే అభ్యర్థిగా నూకతోటి రాజేష్ని, అరకు ఎమ్మెల్యే అభ్యర్థిగా రేగం మత్స్యలింగంని ప్రకటించింది. అవనిగడ్డ అసెంబ్లీ అభ్యర్థిగా డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు పేర్లను ప్రకటించింది. ఇప్పటికే జగన్ పార్టీ ఎంపీ ఎమ్మెల్యేల అభ్యర్థులతో కూడిన నాలుగు జాబితాలను పలు దఫాలుగా విడుదల చేసిన విషయం తెలిసిందే. మరికొద్ది రోజుల్లో మరికొన్ని జాబితాలు విడుదల చేసే అవకాశం కూడా ఉంది. అయితే నరసరావుపేట ఎంపీగా నెల్లూరు సిటీ ఎమ్మెల్యే మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ను ఎంపిక చేశారు. అయితే ఇదే నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా టీటీడీ మాజీ చైర్మన్, రాయలసీమ టీడీపీ నాయకుడు పుట్టా సుధాకర్ యాదవ్ కుమారుడిని బరిలోకి దింపేందుకు సైకిల్ పార్టీ సన్నాహాలు చేస్తోంది. ఆ క్రమంలో బీసీ అభ్యర్థిని రంగంలోకి దింపాలని ఫ్యాన్ పార్టీ అధినేత వైఎస్ జగన్ నిర్ణయించారట. దీంతో అనిల్ కుమార్ యాదవ్ పేరు ఖరారు చేసినట్లు తెలుస్తోంది. ఇక తిరుపతిలో ఎంపీ అభ్యర్థిగా గురుమూర్తినే మళ్లీ ఎంపిక చేశారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తిరుపతి ఎంపీగా బి దుర్గా ప్రసాద్ ఎన్నికయ్యారు. కానీ ఆయన ఆకస్మిక మృతితో ఉప ఎన్నిక అనివార్యమైంది. ఈ నేపథ్యంలో డాక్టర్ గురుమూర్తిని జగన్ పార్టీ బరిలోకి దింపింది. ఆ ఎన్నికల్లో ఆయన ఘన విజయం సాధించారు. దాంతో మళ్లీ ఆయనకే ఈ స్థానాన్ని కట్టబెట్టింది. అలాగే మచిలీపట్నం లోక్సభ స్థానం ఫ్యాన్ పార్టీ అభ్యర్థిగా సింహాద్రి రమేష్ బాబుని ఎంపిక చేశారు. ఆయన ప్రస్తుతం అవనిగడ్డ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఇక ఇప్పటి వరకు మచిలీపట్నం ఎంపీగా ఉన్న వల్లభనేని బాలశౌరి పవన్ పార్టీ కండువా కప్పుకోవడంతో ఆ స్థానానికి ఎంపీ అభ్యర్థిగా సింహాద్రి రమేష్ ను సీఎం వైఎస్ జగన్ తెరపైకి తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. ఇక అవనిగడ్డ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఎంపిక చేసిన డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు టీడీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి సింహాద్రి సత్యనారాయణ కుమారుడన్న సంగతి అందరికీ తెలిసిందే. అలాగే కాకినాడ ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలవనున్న చలమశెట్టి సునీల్ సైతం గతంలో ఇదే స్థానం నుంచి అదే పార్టీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. మళ్లీ ఆయన రానున్న ఎన్నికల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోనున్నారు. సో ఇలా ఐదు జాబితాలకు సంబంధించి వైసీపీ ప్రభుత్వం ప్రకటించింది. సో ఇది ఇవాల్టి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.